మున్సిపాలిటీలో ఈరోజు సర్వసభ్య సమావేశ మందిరాన్ని పునః ప్రారంభించడంలో ఎమ్మెల్యేలు రేవూరి ప్రకాష్ రెడ్డి, హనంకొండ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, వర్ధన్నపేట ఎమ్మెల్యే K.R. నాగరాజులు, మేయర్ గుండు సుధారాణి మరియు స్థానిక కార్పొరేటర్లు పాల్గొన్నారు. కౌన్సిల్ సమావేశం జరుగుతుండగానే బీఆర్ఎస్ కార్పొరేటర్లు సభను బహిష్కరించారు. భద్రకాళి చెరువు పూడిక తీతలో అవినీతి జరిగింది, వాటిపై పునఃపరిశీలన చేయాలి అంటూ బీఆర్ఎస్ కార్పొరేటర్లు నినాదాలు చేశారు. ఈ కౌన్సిల్ సమావేశంలో గ్రేటర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి అన్ని వర్షాలకు సంబంధించిన డెవలప్మెంట్పై నిధులను కేటాయించడం జరిగింది. వార్డులలో సైడ్ కాల్వలు, వీధి లైట్లు, డంపింగ్ యార్డులకు సంబంధించిన అభివృద్ధిపై నిధులను కేటాయించడం జరిగిందని, అభివృద్ధిపై చర్చకుండా కావాల్సుకొని బీఆర్ఎస్ కార్పొరేటర్లు రాద్ధాంతం చేసి కౌన్సిల్ను బహిష్కరించారు. వారికి అభివృద్ధిపై చిత్తశుద్ధి లేదు అంటూ మేయర్ గుండు సుధారాణి మరియు వెస్ట్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు.
జై తెలంగాణ. We want justice. We want justice. We want justice. We want justice. పాలక వైఖరి మొండి వైఖరి, పాలక వైఖరి మొండి వైఖరి. జై తెలంగాణ. జై తెలంగాణ. We want justice. We want justice. Justice. We want justice. జై తెలంగాణ. జై తెలంగాణ. మొండి వైఖరి, నశించాలి. మొండి వైఖరి. వరంగల్ నగర తర్వాత అతిపెద్ద నగరం అయింది తెలంగాణలో ఓరుగల్ నగరం. ఇలా జీడబ్ల్యూఎస్ సమావేశం లోపల ఇలా ఇష్టానుసారంగా జరిగింది. మేము ముఖ్యంగా భద్రకాళి బండి పైన చర్చ పెట్టన్నాం. భద్రకాళి చెరువు పైన జరుగుతున్నది ఏందో చర్చకు పెట్టన్నాం. ఆల్రెడీ భద్రకాళి బండి లోపల ఏజెండాలో ఉన్నది. దీంట్ లోపల మేము ఆనాడు గత ప్రభుత్వం మిషన్ కాకతీయ పేరు మీద చెరువులను ఉచితంగా మట్టిని రైతులు తీసుకోమని చెప్పడం జరిగింది. కానీ ఇలా మట్టిని ఎందుకు అమ్ముకోవడం జరుగుతుంది? మట్టిని అమ్ముకొని ఏం చేస్తున్నారు? ఇంతవరకు వర్షాకాలం స్టార్ట్ అయింది, ఇంతవరకు పూర్తి కాలేదు ఇంకా భద్రకాళి చెరువు ఎందుకు పూర్తి చేయలేకపోయారు? మేము ఒక కమిటీ మా పార్టీ తరఫున మేము విజిట్ పోతామంటే ఎందుకు అడ్డుకుంటారు? భద్రకాళి చెరువులకు ఎందుకు పోనిస్తలేరు? దాంట్లో ఏమైనా జరుగుతుందా? పత్రికలు ప్రజలు అనుకున్నట్టుగా ఏమైనా గుడిపుటాన్ని ఉన్నదా? అలా ఏమైనా తవ్వకాలు దానికోసం ఏమైనా తవ్వకాలు అవుతాలా? ఏంది మీ ఉద్దేశం ఏంది? ఎందుకు భద్రకాళి చెరువు అంటే ఉలిక్కి పడుతున్నారు? భద్రకాళి చెరువు బండి మీద చర్చ పెట్టంటే ఎందుకు పెడతలేరు? ఇవాళ కౌన్సిల్లో మా గొంతును నొక్కారు, ఇలా మా మైకులు కట్ చేసిళ్ళు. భద్రకాళి మీ ఏజెండాలో ఉన్న అంశమే, మేము వేరే కొత్త కూడా అడగలేదు. ఏజెండాలో ఉన్న అంశం మీద చర్చ పెట్టంటే చర్చ పోలేదు. ఈ పాలకవర్గం ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు ఉలిక్కి పడుతున్నారు? అంటే దీంట్లో ఏదో గూడుపుటాన్ని జరుగుతుంది. భద్రకాళి చెరువు మీద పూర్తి విచారణ జరిపించాలి, దాంట్లో జరుగుతున్న గూడుపుటాన్ని జరగాలి, ప్రజలకు వాస్తవాలు తెలవాలి. కనుక ఇలా చెరువును మొత్తం ఎందుకు కూస్తారు, మొత్తం ఎందుకు కుదిస్తున్నారు? అటు గుట్టల పొంటి ఎందుకు కట్టబోసి అటు నుంచి అటే వేస్తారు? అంటే దాని వెనుక రైతుల పేరు మీద ఆ భూములను అమ్మటానికి కుట్ర జరుగుతుంది. ఒక ముప్పై ఎకరాల భూమిని మొత్తం కలిసి వీళ్ళందరూ కలిసి కబ్జా చేయడానికి కుట్ర జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ పూటిక తీత కార్యక్రమం, ఇంకో దానికోసంలో భాగంగానే ఈ పూటిక తీత కార్యక్రమం. ఇలా దీనికోసం భూమి అన్నాక్రాంత కావడానికి వీళ్ళు చేస్తున్నారు. కనుక దీన్ని మేము మాట్లాడదామంటే మాకు అవకాశం అయితే దీని మీద బైకాట్ చేయడం జరిగింది. దీంతో పాటుగా గత సంవత్సరం జూన్ ఇరవై ఐదవ తారీఖున అప్పటి ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ వరంగల్ నగరానికి అండర్ డ్రైనేజ్ సిస్టమ్ మీద ఈ ఐదు కోట్ల రూపాయలు ప్రకటించడం జరిగింది. ఇలా పేపర్లలో పత్రికలలో ఆహా ఓహో అయిపోయింది ఊరుగల్లు ఓహో అన్నారు. కానీ తీరా చూస్తే తట్టడి మట్టి పోయలేదు, డిపిఆర్ తయారు చేయలేదండి. సంవత్సరం అయింది. ఎంత సిగ్గుచేటైన అంశం అంటే డిపిఆర్లు కూడా తయారు చేయలేదు. ఎందుకు డిపిఆర్ తయారు? ఐదు వేల కోట్లు ప్రభుత్వం ప్రకటించింది అన్నది కదా, ఐదు లక్షల రూపాయలు కూడా ఇంతవరకు ఇవ్వలేకపోయింది. ఇలా అండర్ డ్రైనేజ్ సిస్టమ్ ఇంతవరకు భారీ వర్షాలు రాలేదు. ఒకవేళ భారీ వర్షాలు పడితే ఈ నగరం అతలా కుతలం అవడం గ్యారంటీ. మరి అటువంటి అప్పుడు గత ప్రభుత్వ సంవత్సరంలో ప్రకటించిన ఐదు కోట్లు ఏమైనాయి? ఎందుకు డిపిఆర్ తయారు చేయలేదు? ఎందుకు ఈ నగరం ముంపు నుంచి కాపాడలేకపోతున్నారు? అంటే ఈ కాంగ్రెస్ పాలకులకు, ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు, ప్రజాప్రతినిధులకు వాళ్ళ వాళ్ళ ఆధిపత్య పోరు, వాళ్ళ పార్టీలో కొట్లాటల్లో ఉన్న ఇంట్రెస్టు, వాళ్ళ పార్టీలో ఉన్న ఆధిపత్యంలో ఉన్న ప్రేమ ప్రజల మీద లేదు, ఈ నగర అభివృద్ధి మీద లేదు. కనుక వాళ్ళ ఆధిపత్య పోరులో మునిగి తెలియదు తప్ప ఈ నగరాన్ని అభివృద్ధి చేద్దాం, ఈ గ్రామాలు వీళ్ళ గ్రామాల్లో బాగు చేద్దాం అనే ఉద్దేశం లేదు. కనుక మేము మాట్లాడతామంటే చర్చ పెడతామంటే చర్చ పెట్టనీయకుండా మాట్లాడకుండా మా మైకులు కట్ చేసేళ్ళు నిరసనగా ఇవాళ బీఆర్ఎస్ మేము బైకాట్ చేసి పెడుతున్నాం. డెఫినెట్లీ ఇక్కడ మా గొంతులు నొక్కచ్చు కానీ ప్రజలు ప్రజల ఏ ప్రశ్నలకు చెప్పాలి, వాళ్ళు డెఫినెట్లీ వాళ్ళని ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరిస్తున్నాం.
ఈరోజు సర్వసభ్య సమావేశము గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో నూతనంగా రెనోవేట్ అయినటువంటి కౌన్సిల్ హాల్ మా గౌరవ కార్పొరేటర్లు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు, గౌరవ కమిషనర్ గారు అందరం కలిసి దాన్ని ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి రాజకీయాలకు అతీతంగా ప్రతి డివిజన్లో, ప్రతి నియోజకవర్గంలో సమానంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో దాదాపు నూట ఇరవై కోట్ల పైగా నిధులు అటు జనరల్ ఫండ్ కావచ్చు, ఫిఫ్టీన్ ఫైనాన్స్ కావచ్చు, టైడ్ కావచ్చు, అన్టైడ్ కావచ్చు, స్టాంప్ డ్యూటీ, ఇవన్నీ నిధులతోటి ఈరోజు కౌన్సిల్ ఆమోదం పొంది గౌరవ కార్పొరేటర్లకు, శాసనసభ్యులకు, అదేవిధంగా అధికారులకు అందరికీ కూడా మా అభినందన తెలియజేస్తున్నాం. గౌరవ ఎమ్మెల్సీ బసవరాజ్ సారన్న గారికి అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కౌన్సిల్లో అటు మంచినీటి సమస్యకు కానీ, అదేవిధంగా లైట్ కొరత ఉన్నదని లైట్లకు కానీ, దాంతో డ్రైనేజ్లకు కానీ మిగతా అన్నిటిని కూడా తీసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆలోచన మేరకు ఈరోజు ఈ కౌన్సిల్లో ఇంత పెద్ద ఎత్తున తీర్మానాలు జరిగింది. వారు ఇప్పటికే వరంగల్ నగరాన్ని ప్రత్యేక దృష్టిని కేటాయించి అనేక నిధులను ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశంలో ఇంత పెద్ద ఎత్తున నిధులు తీసుకోవడానికి ముఖ్య కారణం స్టాంప్ డ్యూటీ నిధులను గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు నూట డెబ్బై మూడు కోట్లను ఇవ్వడం ద్వారానే ఇవన్నీ కూడా ఈ నిధులను చేసుకోవడం జరిగింది. ఇటు అభివృద్ధి పనులు, ఇటు వర్కర్స్ శాలరీస్ ఇవన్నీ కూడా కార్పొరేషన్ మీద భారం పడకుండా ఎన్నో ఏండ్లుగా దాదాపు పది సంవత్సరాలు గత ప్రభుత్వంలో పెండింగ్ ఉన్నటువంటి స్టాంప్ డ్యూటీ నిధులను ఇవ్వడం ద్వారానే ఈరోజు ఈ అభివృద్ధికి నాంది పలికిందని తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ఇంతగా నిర్వహించినందుకు నిర్వహించడానికి సహకారం అందించిన ప్రతి ఒక్కరికి, పత్రికా విలేకరులకు, మీలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సమావేశానికి వచ్చినటువంటి పెద్దలకు, మేయర్ గారికి కానివ్వండి, నాగరాజు గారికి, ప్రకాష్ రెడ్డి గారికి, బసవరాజ్ సారన్న గారికి, కార్పొరేటర్లకు అన్ని కూడా నమస్కారాలు. ఇలా చరిత్ర ఎన్నడూ జరగని విధంగా ప్రతి డివిజన్కు నిధులు కేటాయించటం, కాంట్రాక్టర్లు గతంలో ధర్నాలు చేసిన సందర్భాలు చూసినాం, కాంట్రాక్టర్ల బిల్లులు అన్ని చెల్లించడం, కొత్త వర్కులకు కొబ్బరికాయలు కొట్టి మేము శిలాపలకాల తిరిగా ఎలక్షన్ల ముందు రెండు కోట్లు ఉంటాయి కోట్ల కొబ్బరికాయలు కొట్టుకుంటా కొబ్బరికాయ కొట్టిన పనిని తొంభై శాతం పనులని వారం పది రోజులు నెల రోజులు డెడ్ లైన్ పెట్టి మేము క్లియర్ చేసుకుంటూ వచ్చినటువంటి చర్చిస్తున్నారు. ఇలా వాళ్ళు బయటికి వెళ్ళిండ్రు అని అంటే భద్రకాళి అమ్మవారి మాడవీధుల గురించి, అదేవిధంగా భద్రకాళి అమ్మవారి పూడికతీత గురించి వారు ఒక సమ ఒకటి అడుగుతారు, ఒకటి చెప్తుంటారు, ఒకటి అడుగుతారు, ఇంకోటి చెప్తుంటారు. చెప్పేదానికి ఓపిక ఉండాలి. ఇవాళ అది చేయటం వల్ల మంచి పేరు వస్తుందని చెప్పి సుమారు తొమ్మిదిన్నర పది కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. దానికి దాంట్లో అవకతవకలు అంటాడు. అందుకే నేను ఏం చెప్తున్నా అంటే అసలేమో ఇక్కడ ఉండాలి, లేకపోతే ఇక్కడ ఉండాలి, అరికాల అట్టాటంతో మాట్లాడచ్చు, కానీ ఎక్కడ లేనంతో ఏం మాట్లాడాలి? గతంలో టెండర్ రింగులు చేసి ఎక్సెస్ చేసుకొని దుండుకొని తిన్నారు వీళ్ళు పందికొక్కల తిరిగా. మేం చేయలే ఆ పని. లెస్లో పోయి పది రూపాయలది ఎనిమిది రూపాయలకు ఏడు రూపాయలకు చేస్తామని లెస్లో వేసిన దాంట్లో అవకతవకలు జరిగినాయంటే మరి వానికి మెదడుని మాట్లాడుతుండా లేక మాట్లాడుతుండా వాళ్ళ మాజీ శాసనసభ్యులు కానీ వాళ్ళు కానీ ఆలోచన చెయ్యాలి ప్రజలు కూడా. వచ్చిన తొమ్మిది పది కోట్ల రూపాయలకు మరి ఎందుకు తీయలేకపోయినరు అంటే ఎండినాక నీళ్లు తీసిన తర్వాత నెల రోజుల వరకు పచ్చిగానే ఉంటుందా? మరి వర్షాలు నెల ముందు రాని వచ్చే ఆడికి కూడా ఇప్పటికి కూడా ఫైనాన్స్ క్లియరెన్స్ కోసం పదిహేడు కోట్ల రూపాయలు మేము అప్రూవల్ పెట్టుకొని కొట్లాడుతున్నాం తీసుకురావటానికి. మీ ముఖాలకు రూపాయి తెచ్చిన దాకా లేదు. భద్రకాళి అమ్మవారు బండి అంటారు, ఒక్క రూపాయి రాష్ట్రంకి వెళ్ళి తెచ్చింది లేదు. కుడాలకెళ్ళి తీసుకొచ్చి పెట్టి మీరేదో రాష్ట్రంకి వెళ్ళి తెచ్చినట్టు కేటీఆర్ను పట్టుకొచ్చి కొబ్బరికాయలు కొట్టించి అట్టాసం చేసిండ్రే. ఒక్క రూపాయి తెచ్చినా చూపియండి, లెక్కలు తీయండి. మేము ఏది చేస్తే అది మేము చేసినాం, మేము కొబ్బరికాయ కొట్టినాం. మీరు కొబ్బరికాయలు కొట్టినా నాయన కొట్టేది ఎవరన్నారు మిమ్మల్ని? కానీ ఎందుకు తేయలే? నాయన బ్రిడ్జ్ కొబ్బరికాయ కొట్టామంటావు, కాలు కళాక్షేత్రాన్ని కొట్టామంటావు, మరి ఎందుకు చేయలే ఇన్నేళ్ళైనా? మేము డబ్బులు ఫైనాన్షియల్ క్లియరెన్స్లా కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్లియరెన్స్ ఇస్తే పట్టుకొచ్చి మేము నిలబెట్టి.